ఈరోజు నేను నారికేల దీపం అయితే పెడుతున్నానండి. ఎప్పుడు పెట్టలేదు, ఇదే ఫస్ట్ టైము. అయితే నేను కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటే నాకు ఈ వీడియో అయితే వచ్చిందనమాట. ఈరోజు కార్తీక మాసం ఇంకా లాస్ట్ సోమవారం కాబట్టి ఈ దీపం పెట్టుకుంటే చాలా మంచిదని చెప్పేసి అన్నారు. సో ఇంకెంటనే ఇంకా బయటకు వెళ్ళి ఇంకా కొబ్బరికాయ పువ్వులు ఇవన్నీ తీసుకుని వచ్చానమాట. ఇంక ఇప్పుడైతే కొబ్బరికాయనైతే ఈ విధంగా కొట్టిన తర్వాత ఇంకా చిప్పకంతా పసుపు అయితే రాసేసి ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అయితే ఇది సాయంత్రం మాటలు పెట్టాలంటే దీపము. ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా సాయంత్రం అయితే పెడుతున్నాను. సో ఇంకొక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్కి కుంకుమ పసుపు బొట్లు అయితే పెట్టాలి. కాకపోతే నేను మర్చిపోయాను అనమాట పెట్టడము. ఇంకా అందులో బియ్యం వేసుకుని కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు అయితే వేసుకున్న తర్వాత ఈ కొబ్బరి చిప్ప అయితే పెట్టేసి ఇంకా అందులోని ఆవు నెయ్యి అయితే వేసుకున్నాను. ఆ తర్వాత రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తి కింద మూడు ఒత్తులు అయితే వేసుకున్నాను అనమాట. సో అలాగే ఇంకా మొత్తం అయితే పూలు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా నారికేల దీపం అయితే రెడీ అయిపోయింది. అయితే ఒక కొబ్బరి చిప్పలోని ఇలాగా దీపం అయితే పెట్టుకున్నాను కదా. ఇంకో కొబ్బరి చిప్పలో వచ్చేసి ఏంటంటే చిప్పలో వచ్చేసి ఏంటంటే బెల్లం అయితే పెడుతున్నాను. ఆ చిప్ప మామూలుగా నిలబడతలేదు కాబట్టి ఇలా ఒక గిన్నెలో పెట్టుకుని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇవన్నీ ఇలా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకుని ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నాను. నేనైతే ఈ కొబ్బరి చిప్పలోని మామూలుగా వారాహిదేవి పూజ చేసినప్పుడు అయితే ఒకసారి వెలిగించాను అనమాట. అప్పుడు నవరాత్రిలోని, ఇప్పుడు రెండోసారి అయితే ఇంక శివుడి కోసం అయితే వెలిగిస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే దీపారాధన చేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. మీరు ఎంతమంది వెలిగించారు ఈ దీపం అన్నది తప్పకుండా కామెంట్ చేయండి. నా పూజ అయితే ఈవినింగ్ టైం అయితే చాలా బాగా జరిగిందనమాట. అనుకోకుండా చేసిన పూజ చాలా బాగా జరిగింది. సో ఇంకా శివుడికి అయితే ఇంకా అలా అభిషేకం అయితే జరుగుతూ ఉన్నదంటే పైన చిన్న బిందె అయితే ఉన్నది కదండి, ఆ బిందెలో నుంచి వాటర్ అలా వస్తూ ఉంటాయి అనమాట. సో ఇదనమాట వీడియో. నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్. బాయ్.